ప్రజా సమస్యల పరిష్కరించడానికి పెద్దపీట వేయాలని, వారి సమస్యలకు అధిక ప్రాధాన్యతను ఇచ్చి పరిష్కార మార్గం చూపాలని Tirupati జిల్లా కలెక్టర్ ధ్యానచంద్ర అధికారులకు మార్గనిర్దేశం చేశారు. కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తరువాత గత ప్రభుత్వంలో ప్రజా సమస్యలను పరిష్కరించడానికి నిర్వహిస్తూ వస్తున్న స్పందన కార్యక్రమాన్ని మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదికగా పేరు మార్చిన విషయం విదితమే. గత రెండు నెలలుగా ఎన్నికల కోడ్ ఉన్న కారణం చేత తాత్కాలికంగా నిలిపివేయబడిన గ్రీవెన్స్ కార్యక్రమం ఈ రోజు నుండి పునఃప్రారంభమైంది. ప్రజా సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుండి తమ సమస్యలను అర్జీ రూపంలో తీసుకొచ్చారు. ప్రజల సమస్యలను జిల్లా కలెక్టర్ ధ్యానచంద్ర సానుకూలంగా విని ఆయా శాఖాధిపతులను సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని, వారి సమస్యలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి పరిష్కార మార్గం చూపాలని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో D R O Penchala Kishore, legal cell అధికారి Murali, special deputy collector Devender Reddy తదితర అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధ్యాన్ చంద్ర. నేను ఇప్పుడు ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్నాను Tirupati లో. ఈ రోజు మనకి జనరల్లీ మనం చేస్తున్నట్లు గ్రీవెన్స్ చేయడం జరుగుతూ ఉంది కలెక్టరేట్లో. ఈ పేరు వచ్చేసి public grievance redressal system P G R S పేరుతో మన ప్రభుత్వం నుంచి ఆదేశం రావడం జరిగింది. ప్రతి నెల ప్రతి వారం సోమవారం టెన్ టు వన్ ఓ క్లాక్ మధ్యలో ఇది చేయాలని ఆదేశం రావడం జరిగింది. దీన్ని మీకోసం అని కూడా పిలవడం జరుగుతుంది. సో మీరందరూ చూస్తున్నట్లు ఈరోజు ఎంటైర్ జిల్లా నుంచి మనకి ప్రతి మండలం నుంచి, డివిజన్ నుంచి కూడా చాలా మంది ఇప్పుడు దాకే రావడం జరిగింది. దాదాపుగా ఇప్పటికి hundred and two members token తీసుకోవడం జరిగింది. అందరూ కూడా బయట వచ్చి అధికారులతో వాళ్ళ సమస్యల్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అలాగే లైవ్లో కూడా మనము ఎంటైర్ జిల్లాని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా కనెక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా విషయాలు వస్తే కొన్ని రెవెన్యూ ఇష్యూస్ ఉండొచ్చు, అలాగే కొన్ని పెన్షన్స్, కొన్ని హౌసింగ్ రిక్వెస్ట్, కొన్ని మనకి ఎల్డర్లీ ఇష్యూస్ సంబంధించిన రిక్వెస్ట్ ఇప్పుడు దాకా రావడం జరిగింది. ఆన్లైన్ సిస్టమ్ ద్వారానే ఎంటర్ చేసి ఆన్లైన్లోనే విత్ ఇన్ చేయడానికి అన్ని చర్యలు కూడా మనం తీసుకుంటున్నాము. అలాగనే మనకి ప్రతి ఇష్యూ కూడా దానికి సంబంధించిన ఎస్ఎల్ఏలు ఉన్నాయి. Compare one day, two day నుంచి ఫిఫ్టీన్ డేస్ దాకా రెవెన్యూ ఇష్యూస్కి అన్నీ ఉన్నాయి. విత్ ఇన్ ఎస్ఎల్ఏ పీరియడ్ మనం చర్యలు తీసుకోవడానికి అందరూ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మనం ముందుగా ఉన్నాము. Ensure that satisfaction is better and it is improved with respect to the issues they are discussing with us. ఇప్పుడు మీరు చూస్తున్నారు అందరూ జిల్లా ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు. టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేయడం జరిగింది. వన్ ఓ క్లాక్ దాకా ఈ ఈ యొక్క గ్రీవెన్స్ సిస్టమ్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. Thank you.